హలో అండి, నా చిన్న మనవడే ఈ కంపెనీ కొత్త సీఈఓ అంటూ అందరికీ షాక్ ఇచ్చిన శివనారాయణ. అసలు ఆ చిన్న మనవడు ఎవరు? ఈరోజు ఓ కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అయితే ఇచ్చారు. అలాగే శివనారాయణ కంపెనీ సీఈఓతో పాటు ఇంకో నిర్ణయం కూడా తన విషయంలో అయితే తీసుకోబోతున్నారు. అదేంటి, ఏం జరిగిందనేది వీడియోలో చూద్దాం పదండి. కార్తీక్ దీపని సీఈఓగా ప్రపోజ్ చేస్తే తనకి అర్హత లేదు అని చెప్తుంది జ్యోత్స్న. అప్పుడే చిన్నప్పటి నుంచి దీప జీవితం గురించి మొత్తం చెప్పి ఓటింగ్ నిర్వహిస్తే దీపకే అన్ని ఓట్లు పడతాయి. అసలు ఒక్క ఓటు కూడా జ్యోత్స్నకు పడకపోవడంతో షాక్లో ఉండిపోతుంది. ఇక తనే సీఈఓ అని ప్రపోజ్ చేస్తే దీప అయితే నేను ఈ స్థానానికి కరెక్ట్ కాదని చెప్తుంది. ఎందుకు అలా అని అడిగితే నా భర్తను అవమానించిన స్థానంలో నేను ఉండలేను, నాకు ఏ సీఈఓ పదవులు అవసరం లేదు, నాకు మా బావ ఉంటే చాలని చెప్తుంది. అప్పుడే శివనారాయణ అర్హత లేకపోయినా అధికారం కోసం పాకులాడే వాళ్ళు ఒకరైతే, ఇంకొకరు అన్ని అర్హతలు ఉన్నా కూడా ఎలాంటి అధికారం కోసం ఆశపడని వారు అని చెప్పి దీపని జ్యోత్స్నని ఉద్దేశించి చెప్తూ మాట్లాడుతూ ఉంటే అప్పుడే పారిజాతం దీపని విషయం పక్కన పెట్టి జ్యోత్స్నని ఆ సీఈఓ స్థానంలో కూర్చోబెట్టండి అని అడిగితే ఒక్క ఓటు కూడా రాని జ్యోత్స్నని ఎలా సీఈఓ ప్లేస్లో కూర్చోబెడతావు, అది జరగదు అని చెప్తాడు. మరైతే కంపెనీ కొత్త సీఈఓ ఎవరు అని అడిగితే అప్పుడే ఓ కొత్త క్యారెక్టర్ అయితే ఎంట్రీ ఇస్తారు. ఇక తను రాగానే తాతయ్య గారు అంటూ లోపలికి వస్తాడు. రామాను అని చెప్పి పిలుస్తారు. అప్పుడే అరే ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నారు, ఏదో మీటింగ్ జరుగుతున్నట్టుంది అని మనోహర్ అడగగానే అప్పుడే శివనారాయణ అందరం నీకోసం ఎదురు చూస్తున్నాం అని చెప్తూ, డియర్ బోర్డ్ మెంబర్స్, తను పేరు మనోహర్, తను నా తమ్ముడు కూతురు కొడుకు, ఇక నుండి వీళ్ళు యుఎస్లో ఉంటారు, ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఇండియాకి షిఫ్ట్ అవుతున్నారు. కొత్త సీఈఓ ఎవరు ఎవరు అని అందరూ ఎదురు చూస్తున్నారు కదా, ఇక నుండి మనోనే మన కంపెనీ కొత్త సీఈఓ అని చెప్తే స్టన్ అయిపోతుంది జ్యోత్స్న. తాత అని మాట్లాడుతూ ఉంటే ఒక్క నిమిషం నువ్వు మాట్లాడకుండా ఉంటావా? బోర్డ్ మెంబర్స్ ఎవరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇందాక కార్తీక్ ఎలా అయితే రెస్టారెంట్ బిజినెస్కి సంబంధించి స్పెషలైజేషన్ చేశాడో అలానే మనో కూడా తన ఎడ్యుకేషన్ని పూర్తి చేసుకున్నాడు. ఇప్పుడు ఇక్కడికి షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి తనే కంపెనీకి సీఈఓగా ఉండాలని కరెక్ట్ పొజిషన్లో కరెక్ట్ టైంకి వస్తున్నాడని అనుకున్నాను. ఇప్పటి వరకు మనకు కూడా ఆ విషయం తెలీదు అని చెప్తే, అదేంటి తాతయ్య నేను సీఈఓ ఏంటి అని అడిగితే, అవును మను, నువ్వు కంపెనీ సీఈఓ బాధ్యతలు తీసుకోవాలి అనేసరికి అన్నయ్య ఉండగా నేనెందుకు సీఈఓ అని చెప్తే, ఇప్పుడున్న పరిస్థితుల్లో నువ్వే ఈ బాధ్యతలు తీసుకోవాలి మను, తప్పదు అని అంటాడు కార్తీక్. అప్పుడే జ్యోత్స్న తన మనసులో మనోభావ కరెక్ట్ టైంకి వచ్చి నాకు అనవసరంగా లేనిపోని చిక్కుల్లో పడేశాడు నన్ను, ఏంటిది, లేదంటే నేనే సీఈఓ అయ్యేదాన్ని కదా అని ఆలోచిస్తూ, ఆహా లేదు లేదు ఏం అవసరం లేదు, నాకు తెలిసి బావ ముందే ప్లాన్ చేసి మనోభావని సీఈఓగా ప్రపోజ్ చేద్దామని చెప్పుంటాడు. అయితే ఇందాక తాత చెప్పింది నిజమే, దీపం సీఈఓ చేయాలన్న ఆలోచన తాతకు లేదు, ఇప్పుడు అనవసరంగా నేనే ఆ ఆలోచనని కల్పించానమాట. అలా అయితే ఈ రోజు కాకపోతే రేపైనా దీపం సీఈఓ చేసే అవకాశం ఉంది, అలా జరిగితే ఇంకేం ఉండిపోదు అని ఆలోచిస్తూ తెగ ఆలోచిస్తూ మండిపడిపోతూ ఉంటుంది. ఎలాగైనా నా సీఈఓ పదవి పోయింది, ఒక్క ఓటు కూడా పడలేదని అనుకుని ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే కార్తీక్ మను ఈ జ్యోత్స్న రెస్టారెంట్స్ని మరింత ముందుకు తీసుకువెళ్తాడని, ఉన్నత స్థానంలో నిలబడతాడని నేను నమ్ముతున్నాను. తన సామర్థ్యత గురించి నాకు బాగా తెలుసు, మీరందరూ యాక్సెప్ట్ చేస్తే తన సీఈఓగా ప్రపోజ్ చేద్దాం అని చెప్తే ఓకే సార్ అలాగే చేయండి అని చెప్తారు బోర్డు మెంబర్స్ అందరూ. ఇక కంపెనీ సీఈఓ స్థానంలో అయితే మనుని కూర్చోబెడతారు. అప్పుడే శివనారాయణ మనుకు మొత్తం అలవాటు అయ్యేంత వరకు నువ్వే దగ్గరుండి చూసుకో కార్తీక్ అని అయితే చెప్తాడు. సరే సరే సార్ అని చెప్పేస్తాడు కార్తీక్. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జ్యోత్స్న పారిజాతం మాత్రమే అక్కడ మిగులుతారు. ఏంటిదంతా గ్రాని ఇలా జరిగింది అని అంటూ ఉంటే, ఇంకా నయం వాడు కాకుండా ముందైతే అసలు దీపని సీఈఓ అవ్వాల్సింది, అప్పుడు మరీ దరిద్రంగా ఉండేది, అందుకేనే దీపని చంపేద్దామని కత్తి కూడా తెచ్చాను, కానీ అది కుదరలేదు. సర్లే మనోనే కదా, ఏదో విధంగా తన్ని బోల్తా కొట్టించి సీఈఓ పదవి లాక్కుందులే, పద పద అని చెప్పి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. మను అయితే చాలా కలివిడిగా అందరితో కలిసిపోతూ శివనారాయణ ఇంట్లో అయితే తిరుగుతూ ఉంటాడు. తను అలా చూస్తున్న శివనారాయణ తన అలవాట్లు మంచితనం అంతా చూస్తూ జ్యోత్స్నని మనుకిచ్చి పెళ్లి చేస్తే తన జీవితం బాగుంటుందేమో అని ఆలోచించుకుంటూ ఉంటారు. ఇంకా ఎవరితో అయితే డిస్కస్ చేయరు. Thanks for watching.